సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పని సమాన వేతనాన్ని చేయాలి. మున్సిపల్ కార్మికులందరినీ చేయాలి. మున్సిపల్ కార్మికులందరినీ చేయాలి. మున్సిపల్ కార్మికులందరినీ
ఇస్తామన్నావురా? సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
మున్సిపల్ కార్మికులు పరిష్కరించాలి సీఎం, మున్సిపల్ కార్మికులు పరిష్కరించాలి సీఎం, సీఎం. ఇవాళ సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పని సమాన వేతనాన్ని ఇవాళ సుప్రీంకోర్టు తీర్పు.
ఇస్తామన్నావురా? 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 మాట తప్పనంటివురా, మాట తప్పనంటివురా, మాట తప్పనంటివురా, మాట తప్పనంటివురా, మాట తప్పనంటివురా. ఇస్తామన్నావు.
సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పని సమాన వేతనాన్ని, సమాన పని సమాన వేతనాన్ని, సమాన పని సమాన వేతనాన్ని, సమాన పనికి సమాన వేతనాన్ని పరిష్కరించాలి. మున్సిపల్ కార్మిక సమస్యల వెంటనే.
పర్మనెంట్ చేసిన
కార్మికులకు అన్యాయం చేసిన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, మున్సిపల్ కార్మికులకు అన్యాయం చేసిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, మున్సిపల్ కార్మికులకు అన్యాయం చేసిన జగన్మోహన్ రెడ్డి.
మున్సిపల్ కార్మికుల సమ్మె 15వ రోజుకి చేరుకోవడం జరిగింది. ఇంతవరకు కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఎటువంటి స్పందన ఏమీ లేదు. ఈరోజు మేము ఒకటే అడుగుతున్నాం, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని గెలిపించుకునేందుకు ఈరోజు మమ్మల్ని ఆకులు కట్టి చడివిలో పోండి అని చెప్పే రూపంలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేయడం జరుగుతుంది. మేము ఒకటే అడుగుతున్నాం, దాదాపు 15 రోజుల నుంచి సమ్మె చేస్తుంటే మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరించమంటే లాఠీలతో ఈపులు పగలగొడుతున్నారు. విజయవాడలో మా లీడర్లందరూ మేము ఊరిక శాంతియుతంగా మేము కలెక్టర్ ఆఫీస్ కాడ ధర్నా చేస్తామని చెప్తే విజయవాడలో మా లీడర్లను, మహిళా కార్మికుల్ని చూడకుండా ఈరోజు ఈపులు పగలగొట్టే రూపంలో ఈరోజు చేస్తున్నారు. ఈరోజు సజ్జల గారు కానీ అనేక రూపాలలో ఈ సజ్జల గారు ఎవరయ్యా, ఆయన గతంలో ఉండే రిపోర్టర్, ఆయన అప్పుడు పుష్కరాలు ఉండేటప్పుడు మేము సమ్మె చేసేటప్పుడు టీడీపీ గవర్నమెంట్లో ఆ రోజు పెద్ద ఎత్తున కొటేషన్ రాసినవే, మున్సిపల్ కార్మికులు, పారిశుద్ధ కార్మికులు, ఇంజనీర్ సెక్షన్ కార్మికులు ఆందోళన పోతారని పెద్ద సాక్షి పేపర్లో పెద్దది వేసినవే. ఈరోజు మున్సిపల్ కార్మికులు ఏ పాపం చేసినావు? ఈరోజు నీ పెన్ను పనిచేయడం లేదా, నువ్వు పనిచేయడం లేదా? ఈరోజు కడుపు కొన్ని కార్మికుల కడుపు కొట్టేది నువ్వే, అది మన సజ్జల గారని మేము తెలియజేస్తున్నాం. ఈరోజు ఏం అడుగుతున్నాం? ఆ సమాన పని సమాన వేతనం అడుగుతున్నాం, అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ కార్మికులు పర్మనెంట్ చెప్తున్నాం, అట్లాగే కోవిడ్ కొత్త కార్మికులందరినీ ఆప్కాస్లో తీసుకోమని చెప్తున్నాం, అలాగే పర్మనెంట్ ఎంప్లాయీస్కి సంబంధించిన సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి పాత విధానంలో ఇవ్వమని చెప్తున్నాం. క్లాబ్ డ్రైవర్లకు వేల కోట్ల రూపాయలు వృధా చేస్తున్నారు, మా పెట్టుబడిదారుల దళారే ఉండదని చెప్పిన ఈరోజు పెట్టుబడిదారులకు అమ్మేదానికి చేస్తున్నాం. మేము ఒకటే అడుగుతున్నాం, మున్సిపల్ కార్మికులు ఈరోజు పండగ వస్తుంది, సంక్రాంతి వస్తుంది, అనేక రూపాయలు ఇబ్బంది పడుతున్నారు. మున్సిపల్ కార్మికులు అనేక రూపాలలో సేవ చేస్తున్నారు, మున్సిపల్ కార్మికులు ఆకులు కట్టే చేత రూపంలో చేస్తున్నారు. పండగ వస్తుంది, సంక్రాంతి వస్తుంది, ప్రజలకు జబ్బులు వస్తున్నాయి. ప్రజలకు జబ్బులు వచ్చినా ఏమొచ్చినా మున్సిపల్ కార్మికుల బాధ్యత కాదు, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి బాధ్యత అని సిఐటియుగా తెలియజేస్తున్నాం.